రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ గారు, జిల్లా కార్యదర్శి పగడాల యాదన్న గారు ఇక్కడ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం, ఈ జిల్లాలోనే పెద్ద సామాజిక వర్గం ముదిరాజ్ సామాజిక వర్గం, గంగపుత్ర సామాజిక వర్గం. మరి వాళ్ళకు చాలా అన్యాయం చేసే విధంగా అరవై సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి ఈ షేరిగూడ చేప పిల్లల దుర్మార్గంగా ఎవరు చూడకుండా, ఎవరితో చర్చించకుండా ఇది కూలగొట్టడం, నేలమట్టం చేయడం అనేది చాలా అన్యాయం. దీన్ని మేము మత్స్యకారుల సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అఖిలపక్ష రాజకీయ పార్టీలతోటి, మత్స్యకారుల సంఘాలతోటి మేము దీన్ని ఒక ఐక్య కార్యాచరణగా ఏర్పడి తప్పనిసరిగా ఈ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రానికి మళ్ళీ పది కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి ఇక్కడ ఇబ్రాహీంపట్నం చెరువు చాలా పెద్ద చెరువు, రంగారెడ్డి జిల్లాలోనే పెద్ద చెరువు. మరి ఈ పక్కనే ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం చెరువు కిందనే ఉన్నటువంటి ఈ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని మాయం చేయడం కోసం ఈ భూమి, విలువైన భూమి, కోట్ల రూపాయల భూమిని కబ్జా చేయడం కోసం కుట్రతోటి ఇక్కడ ఈ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని కూల్చడానికి ప్రయత్నం జరుగుతున్నది. మేము ఖచ్చితంగా ఇక్కడ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని ఇక్కడ నిర్మించాలని చెప్పి జిల్లా యంత్రాంగాన్ని, ఇక్కడ ఉన్న పాలక పాలక పార్టీలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒకటే కాదు, రేపు పదిహేనో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై రెండు చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలను కూడా ఇదే విధంగా ఈ మేడ్చల్లో ఉన్నటువంటి చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం అయిపోయింది, అదేవిధంగా రాజేంద్ర నగర్లో ఉన్న చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం అయిపోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై రెండు చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలకు అధికారులు లేరు, విధులు లేరు, నిధులు లేరు, అన్ని కబ్జాల కబ్జాలకు గురవుతున్నాయి, శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి. ఒకవైపు మళ్ళీ వీళ్ళు మొసలి కన్నీరు గారుస్తూ మత్స్యకారులకు చేప పిల్లలు సప్లై చేస్తున్నాం అంటున్నారు. నిజంగా ఈ పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ రెండేళ్ల కాలంలో కానీ ఇప్పటికీ ఐదారు కో ఐదారు వందల కోట్ల రూపాయలు చేప పిల్లలకు నిధులు కేటాయించారు. నిజంగా ఈ ఐదారు వందల కోట్ల రూపాయలు పెడితే ఈ ముప్పై రెండు చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలకు బ్రహ్మాండంగా మన రాష్ట్రానికి సరిపడా, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ఆరు వేల సొసైటీలకు సరిపడా చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలు సప్లై చేయడంతో పాటు ఇంకా ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసేంత సామర్థ్యం మన రాష్ట్రంలో ఉన్నది. కానీ వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ రాజకీయ నిరుద్యోగులు, వాళ్ళ రాజకీయ తాబేదారులు, వాళ్ళ బంధువులు, రాబంధువులు, వాళ్లకు డబ్బులు పోవడం కోసం, వాళ్లకు డబ్బులు మేపడం కోసం ఈ నాటకాలు చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం అని మేము మత్స్య కార్మిక సంఘంగా అంటున్నాం. ఖచ్చితంగా మా సొసైటీలకు ఎన్ని చేప పిల్లలు అవసరమో సరిపడేంత చేప పిల్లలకు మా సొసైటీలకు నగదు బదిలీ చేయండి. వంద కోట్ల చేప పిల్లలు సప్లై చేస్తే అందులో ఇరవై కోట్లు కూడా మా వాళ్ళు తినట్లేరు. ఎనభై కోట్లు ఈ దొంగలు, రాబందులు, ఈ కాంట్రాక్టర్లు, దళారులే తింటున్నారు. కాబట్టి నిజంగా వందకు వంద శాతం మత్స్యకారులకు న్యాయం జరగాలంటే సొసైటీ ఖాతాల్లో నగదు జమ చేయాలి, నేరుగా మా వాళ్ళే తింటారు. కాబట్టి ఈ అసలు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలు మన ప్రభుత్వం ఆధ్వర్యంలో ముప్పై రెండు ఉన్నాయి తెలంగాణలో. ఆ ముప్పై రెండు చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలను ప్రభుత్వమే నిధులు కేటాయించి, అధికారులను కేటాయించి ఉత్పత్తి చేస్తే మన రాష్ట్రానికి సరిపడా చేప పిల్లలు ఉత్పత్తి చేసుకోవచ్చు, ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు చేసేంత సామర్థ్యం మన దగ్గర ఉన్నది. వాటిని పక్కన పెట్టి చేప పిల్లలు సప్లై చేస్తున్నాం అనే పేరుతోటి మళ్ళా వాళ్ళ కింద ఉన్నటువంటి రాజకీయ నిరుద్యోగులకు, వాళ్ళ కార్యకర్త, వాళ్ళ దొంగలకు వారిని డబ్బులు ఇవ్వడం కోసం ఈ కమిషన్ల పేరుతోటి, లంచాల పేరుతోటి అవినీతి అధికారులు, అదేవిధంగా రాజకీయ బ్రోకర్లు ఈ చేప పిల్లల ఉత్పత్తిలో మేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు పదిహేనో తారీఖు నాడు పెద్ద ఎత్తున మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో, ఇప్పటికి రెండేళ్ళు అవుతుంది రేవంత్ రెడ్డి మత్స్యశాఖ మంత్రినే కేటాయించలేదు. ఆయనే అన్ని ఆ మంత్రి పదవి పోస్ట్ దగ్గర పెట్టుకున్నారు. ఎవరు పోయి ఆయన దగ్గర పోయి మాట్లాడతారు? మామూలు అధికారులు పోయి ముఖ్యమంత్రి దగ్గర పోతారా? కాబట్టి మత్స్యశాఖకు మంత్రే లేడు ఇప్పటిదాకా. కాబట్టి మంత్రి కేటాయించాలి, బడ్జెట్ కేటాయించాలి, మత్స్యకారుల సొసైటీకి నిధులు కేటాయించాలి, చేప పిల్లలకు అన్ని సొసైటీలకు సరిపడేంత చేప పిల్లలు సప్లై చేయాలని రేపు పదిహేనో తారీఖు నాడు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం.